మనిషి ఎట్ల బతికిండు అన్నది ఆయన సాగు చెప్తుంది ఎంత ఆస్తి వెనకేసినావు అన్నది కాదు నువ్వు పోతే ఆఖరి సూపు చూసుకునే తందుకు ఎంత పొంట వచ్చింది చూసే నువ్వు ఎట్లా బతికినావన్నది తెలుస్తుంది అని చెప్తుంటారు మనుషులు ఇట్లా నానే ఎంతమందిని సంపాదించుకుంటారో తెలియదు కానీ మనుషులను మించిన బలగాన్ని సంపాదించుకున్నది ఎల్డో అనే ఈ శునకం ఒక వీధి కుక్కకు నడుగురిలో విగ్రహం పెట్టి దాన్ని దలుచుకుంటా ఏడుస్తున్నారంటే ఆ కుక్క జన్మే ఎంత ధన్యమో చూడూరి కేరళ రాష్ట్రం ఎరూరు అనే ఊర్ల అయింది ముచ్చట పన్నెండేండ్ల సంధి ఇంట్లో మనిషిగా బతికిన ఎల్డో అనే వీధి కుక్క జీవి పిడిస్తే దాన్ని మరవలేక ఊరోళ్ళంతా చందాలు చందాలేసుకొని మరి నడువురిలో దానికి ఇట్లా విగ్రహం పెట్టిరు అందరితోటి ఇంట్లో మనిషిగానే బతికిందట ఎవరింత ముద్ద పెట్టినా వాళ్ళ మీద విశ్వాసం అయితే మరవలేదు చిన్నపిల్లగాళ్ళు పోతే పెద్ద మనిషిగా వాళ్ళకు తోడగపోయేది ముసలోళ్ళు ఒంటిగా పోతే వాళ్ళకు ఊతకర్ర అంతా ఆదర్వయ్యేదట ఎక్కడైనా సరే కుక్క దగ్గరకు వస్తే అడి అని ఎలగొట్టేది కానీ వీళ్ళు మాత్రం దానికి ఎల్డో అనే పేరు పెట్టుకొని ముద్దుగా విలుసుకొని దానికి ఇంత ముద్ద పెట్టేదట అసొంటి ఎల్డో మొన్న హాసు చాలించుకునే వరకు వాళ్ళకు దుఃఖం ఆవతలేదుగా దాని జ్ఞాపకాలు వాళ్ళని ఇడుస్తలేవు